ఒక ఊరిలో ఒక రాణి ఉండేది. ఆమె దగ్గర ఒక కుక్క ఉండేది. ఇద్దరూ గర్భవతులు. రాణి మాత్రం మంచి ఆహారం తీసుకునేది, కాని కుక్కకి మాత్రం అన్నం పెట్టేది కాదు. అప్పుడు దేవుడు ఒక శాపం పెట్టాడు. నీకు పుట్టే బిడ్డలు కుక్కకు పుడతారు, కుక్కకు పుట్టే బిడ్డలు నీకు పుడతారు అని. అలాగే రాణికి మూడు కుక్క పిల్లలు పుట్టాయి. వెంటనే రాణి వాటిని బయటపడేసి వదిలించుకుంది. ఇక కుక్కకు ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. మొదటి కూతురి పేరు మల్లి, రెండవ కూతురి పేరు జాబిల్లి, మూడవ కూతురు పేరు చామంతి. కుక్క అడవిలోకి చేరుకుని ఆ ముగ్గురు పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచి పెద్ద చేసింది. ఒక రోజున కుక్క ఆహారం తెచ్చేందుకని ఊళ్ళోకి వెళ్ళింది. ఆ సమయంలో ముగ్గురు రాజకుమారులు అడవిలో వేటకు వచ్చారు. మధ్యలో వాళ్లకు దాహం వేసి నీళ్ల కోసం వెతకసాగారు. అప్పుడు వాళ్లకు కుక్క ఇల్లు కనిపించింది. అక్కడికి వెళ్ళి మంచి నీళ్లు అడిగారు. ముగ్గురు కూతుళ్ళు నీళ్లు తెచ్చి ముగ్గురు రాజకుమారులకు ఇచ్చారు. అప్పుడు రాజకుమారులు వాళ్ల ముగ్గురిని చూసి, ఇంత అందంగా ఉన్నారు, ఆ వీళ్లను పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. మమ్మల్ని పెళ్లి చేసుకుంటారా అని అడిగారు వాళ్ళని. పెద్ద కూతురు, రెండవ కూతురు సరే అన్నారు. కాని మూడవ కూతురు చామంతి మాత్రం లేదు, నేను మా అమ్మను అడిగి చెబుతాను అంది. అయినా పెద్దవాళ్ళిద్దరూ ఆమె మాట వినలేదు. తల్లి వెనక్కి వచ్చేంతవరకు ఆగలేదు. చామంతిని కూడా లాక్కొని రాజకుమారుల ఇంటికి పిలుచుకుపోయారు. దారిలో అంతా మూడవ కూతురు తన అమ్మ గుర్తుకోసమని తన దగ్గరున్న పాత చీరనొకదాన్ని చింపి అక్కడక్కడా వేసుకుంటూ పోయింది. అంతలో ఆ చీర కాస్త అయిపోయింది. తరువాత ఆమె పెద్ద పెద్ద ఆకులను కోసి దారిలో వేసుకుంటూ పోయింది. అంతలో కుక్క తన ఇల్లు చేరుకొని పిల్లల్ని పిలిచింది. కాని ఎవ్వరూ బయటికి రాలేదు. లోపలికి వెళ్ళి చూస్తే ఎవ్వరూ లేరు. కుక్క బయటికి వచ్చి చుట్టుప్రక్కల అంతా వెతికి చూసింది. పిల్లలు కనిపించలేదు. కాని చిన్న కూతురు చీరముక్కలు కనబడ్డాయి. వెంటనే అది ఆ చీర గుర్తును అనుసరించి చాలా దూరం వెళ్ళింది. అలా పోతూ పోతూ అది దారిలో ఉన్న వాళ్లను అందర్నీ అడుగుతూ పోయింది. అప్పుడు రాజకుమారులు ఎవరో ముగ్గురు ఆడపిల్లలను పెళ్లి చేసుకుని రాజభవనానికి తీసుకువెళ్లారు అని తెలిసింది. కూతుళ్లను చూడకుండా ఉండలేని కుక్క వాళ్లను వెతుక్కుంటూ రాజభవనానికి వెళ్ళింది. కుక్క రావటం చూసిన మళ్ళీ ఆ కుక్కను పట్టుకొని దాని కాలు విరిచి పంపించండి అని భటులకు చెప్పింది.
భటులు కుక్కను పట్టుకొని దాని కాలు విరిచి పంపారు. కుక్క పాపం అలాగే కుంటుకుంటూ రెండవ కూతురు కోసం పోయింది. తల్లి రాకను గమనించిన జాబిల్లి భటులతో, ఆ కుక్కను పట్టుకొని దాని నడుం విరగగొట్టి పంపించండి అని చెప్పి లోపలికి వెళ్ళి దాక్కుంది. ఆ భటులు కుక్కను పట్టుకొని దాని నడుము విరగగొట్టి పంపించారు. కుక్క బాధతో నొప్పి భరించలేక ఒక చోట కూలబడిపోయింది. అప్పుడు చామంతి దాన్ని గమనించి ఆ కుక్కను జాగ్రత్తగా తీసుకుని వచ్చి స్నానం చేయించి కట్టుకట్టమని చెప్పింది భటులతో. వాళ్లు రాణి ఆజ్ఞ ప్రకారం కుక్కకు పన్నీటితో స్నానం చేయించి మందువేసి కట్టుకట్టారు. తన అమ్మ కోసం భోజనం తెచ్చింది చామంతి. కాని తన కూతుర్ని చూసిన ఆనందంతో కుక్క ఇక అక్కడ భోజనం చేయకుండా వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తరువాత కుక్క చనిపోయింది. ఆ విషయాన్ని తెలుసుకున్న రాణి చామంతి చాలా బాధపడింది. తన తల్లిని దహనం చేసి ఆ బూడిదను ఒక కుండలో పెట్టి తన దగ్గర పెట్టుకుంది. ఏదో ఒకనాడు దాన్ని గంగానదిలో కలపాలనుకుంది. అయితే దాన్ని గమనించిన యువరాజు ఒక రోజున ఆ కుండలో ఏమున్నది అని అడిగాడు. ఏమీ లేదులే అని చెప్పింది చామంతి. అయితే చూపించు అన్నాడు రాజకుమారుడు. ఏమీ లేదు, ఇందులో మా అమ్మ ఇచ్చిన ఆస్తి ఉంది అని చెప్పింది చామంతి. అయినా చూపించాల్సిందే అని పట్టుపట్టాడు ఆమె భర్త. చామంతికి మనసు విరిగిపోయింది. అందరి ముందు తన తల్లిని పలచన చేసుకంటే చచ్చిపోవటమే మేలు అనుకొని ఈ కుండను తీయాలంటే ముందుగా పుట్టలో ఉన్న నాగదేవునికి నీళ్లు పోసి పూజ చేయాలి అని చెప్పింది. సరే అని రాజకుమారుడు నాగ పూజకు అందరినీ పిలిచాడు. చామంతి బండి కట్టుకొని పుట్ట దగ్గరికి వెళ్ళింది. తల్లిని తలచుకొని చనిపోయేందుకని నాగుపాము పుట్టలో కాలే కాలే వేడి నీళ్లు పోసింది. అయితే అదే సమయానికి పుట్టలో ఉన్న నాగదేవుడికి భరించలేనంత చెవి నొప్పిగా ఉంది. ఆ నీళ్లు కాసిని తగిలేసరికి ఆయన నొప్పి కాస్తా తగ్గిపోయింది. అప్పుడు ఆయన తన ఇద్దరు కొడుకులను పంపించి ఆమెకు లెక్కలేనంత బంగారం ఇచ్చాడు. తన బండి నిండా బంగారం వేసుకుని సంతోషంగా పోతూ ఉన్న చామంతిని చూసి వాళ్ల ఇద్దరు అక్కలు ఎక్కడిది ఇంత బంగారం అని అడిగారు. ఆమె నాగదేవుడి గురించి చెప్పగానే వాళ్ల ఆశకు అంతు లేకుండా పోయింది. అప్పుడు వాళ్లు కుండలు కుండలు ఉడుకుడుకు నీళ్లు తెచ్చి పుట్టలో పోశారు. లోపల పడుకున్న నాగదేవుడికి ఒళ్ళు కాలటమే కాక మళ్లీ చెవినొప్పి మొదలయింది. వెంటనే నాగదేవుడి కొడుకులు బయటికి వచ్చి ఆశపోతూ అక్కలిద్దర్నీ కరిచిపోయారు. అటుపైన చామంతి తన భర్తకు వాస్తవం అంతా చెప్పింది. రాజకుమారుడు చామంతి కలకాలం సంతోషంగా జీవించారు.